సిద్ధవటం మండలంలో బొగిడివారిపల్లి పంచాయతీలో గడప గడపకి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందజేసిన సంక్షేమ ఫలాల గురించి ప్రజలకు వివరిస్తూ, ఎక్కడ కూడా అవినీతి అనేది లేకుండా ప్రజలకు సేవ చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది ప్రజలు గుర్తుపెట్టుకోవాలని, మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ సంక్షేమ పథకాలు అన్నీ కొనసాగుతాయని ఆయన వారికి చెప్పడం జరిగింది. రాజంపేట నియోజకవర్గం మనకు చాలా సెంటిమెంట్ సీట్ కాబట్టి రాజంపేట అసెంబ్లీగా పోటీ చేస్తున్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారిని మరియు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటేనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని ఆయన చెప్పడం జరిగింది. ప్రచారంలో ప్రజల నుంచి విశేష ఆదరణ లభించి పెద్ద ఎత్తున బాణసంచాలు కాలుస్తూ, గజమాలతో సత్కరిస్తూ ఘన స్వాగతం పలుకుతున్నారు. కార్యక్రమంలో సిద్ధవటం మండల పార్టీ కన్వీనర్, నాయకులు, కార్యకర్తలు, జేసీఎస్ కన్వీనర్లు, సచివాలయ కన్వీనర్లు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ తదితరులు పాల్గొన్నారు.